పుష్యం, భాద్రపదం, ఆషాఢ మాసాలలో వివాహాలు చేయవచ్చా? ఇది చాలా మంచి ప్రశ్న. ఈ మధ్యన తరచుగా అందరూ అడుగుతున్నారు. ఎందుకు అడుగుతున్నారు అని కూడా అడుగుతున్నాను నేను వాళ్ళని. ఏమండి మీరు ప్రశ్నిస్తున్నారు నన్ను, దానికి కారణం ఏమైనా ఉందా అని. అంటే తమిళనాడు వాళ్ళు చేసుకుంటారు, వాళ్ళేం తెలివి తక్కువ వాళ్ళు కాదు, పాండిత్యం లేని వాళ్ళు కాదు కదా. వాళ్ళు అక్కడ ప్రత్యేకం పుష్యమాసంలో, ఆషాఢ మాసంలో, భాద్రపద మాసంలో చేసుకుంటున్నారు కదా, మనం చేసుకుంటే తప్పేమిటి అని ప్రశ్నిస్తున్నారు. అయితే అది తప్ప ఒప్ప అని ఆలోచించే ముందు ఒక బేసిక్ ప్రిన్సిపల్స్ కొన్ని మనం మాట్లాడుకుని వెళ్ళాలి. శ్రౌతస్మార్త కర్మలన్నింటికీ కూడా చాంద్రమానం మాత్రమే వాడండి అని ఒక స్పెసిఫిక్గా ఒక రూలు అక్కడ ఇచ్చేశారు మనకి. ఆ రూల్ ప్రకారంగా మనకి చాంద్రమానం లెక్కలో పుష్య, ఆషాఢ, భాద్రపద మాసాలు శుభకార్య నిషేధము. ఇంకా అక్కడి నుంచి ప్రారంభం చేసి ఒక్కొక్క కార్యక్రమానికి ఒక్కొక్క మాసాన్ని గ్రాహ్యమని నిషేధమని చెప్పుకుంటూ వచ్చారు. ఉపనయనం ఉందనుకోండి, మనం ఆషాఢ, శ్రావణ, భాద్రపద, ఆశ్వజ, కార్తీక, మార్గశిర, పుష్యమాసాల దాకా ఉపనయనం అనే సంస్కారం గురించి మాట్లాడాం కదా, దానికి తగ్గట్టుగా చెప్పుకుంటూ వచ్చాడు. అలాగే అన్ని కార్యక్రమాలకు కూడా కొన్ని పనికొచ్చే మాసాలు, కొన్ని పనికిరాని మాసాలు ఇట్లాగే చెప్పుకుంటూ వచ్చారు. ఇక్కడ అసలు సందిగ్ధావస్థ, ఈ యొక్క సమస్య ఇవన్నీ కూడా ప్రారంభం అవడానికి మన ప్రాంతాల్లో మన వాళ్ళు చేసినటువంటి తప్పో ఒప్పో ఒక పెద్ద చికాకైన పని ఒకటి ఉంది. ఏమిటిది అంటే మీనచైత్రం, మిథునాషాఢం, కన్యాభాద్రపదం, ధనుఃపుష్యం అని చెప్పేసి ఈ శూన్యమాసాల శ్లోకాన్ని దాన్ని తీసుకొచ్చి పెట్టి, ఇది ఎవరైనా చక్కగా మధ్యాహ్నం పూట భోజనం చేసి పడుకుని రాశారేమో, నిద్రపోతూ చక్కగా అని అనిపిస్తూ ఉంటుంది. దానికి అన్వయం, వ్యాఖ్యానం ఎవడిష్టం అంటే వాడు చేసుకుంటూ దాన్ని ఒక ఆ మీన చైత్రం ఒక విషయానికి మాత్రమే ఇక్కడ బాగా పాటిస్తూ దాన్ని బాగా అమలు చేస్తూ మిగతా వాటిని ఎటుకాకుండా చేసేసి అనుమానాలు ప్రారంభం చేశారు. మీకు వివాహ విషయాలకు వచ్చింది. వివాహ విషయాలకు వచ్చేసరికి మన ముహూర్త శాస్త్ర గ్రంథాల విషయాల్లో మన చాంద్రమానం ప్రకారంగా అసలు శ్రావణ మాసం గురించి ఎవరైనా ఎక్కడైనా సరే పరీక్ష చేశారా అని మనం ప్రశ్న వేసుకోవాలి. లేదండి నేను గృహసూత్రాల ఆధారంగా మాట్లాడతాను అంటే సర్వరసువో వివాహస్య శైశరో మాసో పరిహాప్యోత్తమంచ నైదాఘం అని చెప్పేసి ఆపస్తంభుడు చెప్పాడుగా, మరి దాని ప్రకారంగా అన్ని గ్రహించి మాఘపాలునాలను వదిలేస్తున్నావా అని అడగాల్సి వస్తుంది. ఇలాగా ధర్మశాస్త్ర విషయంలో లేక ఈ చాంద్రమాన విషయాలకు వచ్చేసరికి ముహూర్త శాస్త్ర విషయం, ధర్మశాస్త్ర విషయానికి సంబంధంగా గృహ సూత్రాలను పట్టుకున్నప్పుడు భేదం ఒకటి కనబడుతున్న అంశాలు వస్తున్నాయి. వాటిల్లో ఉన్నటువంటి అంశాలని మనం పూర్తిగా పాటించట్ల. పోనీ శాస్త్రంలో వాళ్ళు చెప్పినట్టుగా మాఘ పాల్గొన వైశాఖ జ్యేష్ఠమాస శుభప్రదాహ మధ్యమం కార్తికే మార్గశీర్ష వై నిందిదాఫరే అని చెప్పినట్టుగా ఆ మార్గశిర మాసం పూర్తిగా గ్రాహ్యం అని చెప్పాడుగా, నీకు ఎందుకు ఇంక ధనుర్మాసం గురించి గొడవ? వదిలేసి నువ్వు కామ్గా వదిలేసి, అది ధనుర్మాసం అనే మాట అంటే సౌరమానం గురించి ధర్మశాస్త్ర ప్రకారంగా శ్రౌత స్మార్తాలకు రెండింటికి కూడా చాంద్రమానమే గ్రాహ్యం అన్నాడు. నువ్వు చాంద్రమానం ప్రకారంగా ఆలోచించుకుంటూ వెళ్ళు, ఎందుకని నీకు అక్కర్లేని గొడవ? ఆ మీన చైత్రం అంటావు, మేష చైత్రం అంటావు, నీకు చైత్రమాసం పనికొచ్చే కార్యక్రమాలు, చైత్రమాసం పనికిరాని కార్యక్రమాలు, వైశాఖం పనికొచ్చే కార్యక్రమాలు, వైశాఖం పనికి ఆ పద్ధతిలో వెళ్ళు. శంకుస్థాపనకు వచ్చేసరికి అక్కడేమో చైత్రమాసం కలహప్రదం, వైశాఖ మాసంలో కర్తరి కొడుతోంది, జ్యేష్ఠమాసం మృత్యుప్రదం, ఇంకెప్పుడు చేసుకుంటామండి అని చెప్పేసి అక్కడి నుంచి సౌరమానం ఎత్తుకొచ్చేసారు. రవి వృషభంలో ఉండగా జ్యేష్ఠమాసంలో, రవి వృషభంలో ఉండగా జ్యేష్ఠమాసం నీకు పనికి వస్తుందని నువ్వు ఎప్పుడైతే అనుకున్నావో, శంకుస్థాపన చేద్దామని చెప్పేసి గ్రహిద్దాం అనుకున్నావో, అప్పుడు ఇవి కూడా గ్రహించు. మిథునాషాఢం మాత్రమే పనికిరాదు, కర్కాటకంలో ఆషాఢం పనికొస్తుంది, కన్యా భాద్రపదం పనికిరాదు, సింహభాద్రపదం పనికొస్తుంది. జ్యేష్ఠమాసాన్ని శంకుస్థాపనకు వాడుకున్నాడు, ఇవి వాడుకోవడం తప్పేముంది? అక్కడ శూన్యమాసాల పేరు చెప్పి ఆ శ్లోకం ఇంత బారెడు శ్లోకం చెప్పి అన్వయము ఒక పదానికే వాడుకుని మిగతా మూడు పదాలు వదిలేసేసి అక్కడ మీన చైత్రం మేష చైత్రం అనే వాటిల్లో మళ్ళీ వ్యత్యాసం తీసుకొచ్చావు కదా, అట్లా సౌరమానాన్ని వాడుకున్నావు కదా, ఇక్కడ కూడా వాడేసుకో ఏకంగా పని అయిపోతుంది. అందులో ఇవన్నీ కూడా ఆ శూన్యమాసాల శ్లోకాల్లో మరి ఒకటి వాడుకోవడం ఎందుకు? మీన చైత్రం పనికిరాదు, మేష చైత్రం పనికి వస్తుంది అని నువ్వు ఎందుకు వాడుకుంటున్నావు? అదొకటి. పోనీ మీన చైత్రం పనికిరాదు బాగుంది, మేష చైత్రం పనికి వస్తుంది అనే అర్థం లేదు కాదండి. మరేమిటి? మీన చైత్రం పనికిరాదు, ఆ మీనంలో ఫాల్గుణం ఉంటుంది, మీన ఫాల్గుణం పనికి వస్తుందంటావా? అది కూడా తీసుకోవట్లే. కాబట్టి ఇక్కడ మీన చైత్రం తీసుకోకుండా మీన మేష చైత్రం తీసుకుంటున్నావు. కాబట్టి చాంద్రమానంలో సౌరమానం యొక్క ప్రాధాన్యం తీసుకుని వెళ్తున్నావు. ఇక్కడ కూడా తీసేసుకో, దాన్ని అక్కడ తీసినప్పుడు ఇక్కడ కూడా తీసేసుకో, లేకపోతే ఇక్కడ ఆ శ్లోకం అన్వయం కుదరట్లా. ఇట్లాగా అక్కర్లేని అంశాలను తీసుకొచ్చేసి మన వాళ్ళు శాస్త్రంలో చాలా క్లియర్గా చక్కగా రే బాయ్ మార్గశిరంలో పెళ్లి చేసుకోండిరా అన్నమాటకి ధనుర్మాసం వచ్చిందిగా అంటాడు. ధనుర్మాసం వస్తే ఏమిట్రా, శాస్త్రంలో అబ్జెక్షన్ ఏమిట్రా? వాడు పూర్తి చెప్పలేడు దాని గురించి. మొదటి నుంచి ఉందా కొత్తగా చెప్పడం. పుష్యం ధను పుష్యం నిషేధం అంటే ఆ ప్రకారంగా చూసినా కానీ ఇందాక నువ్వు చెప్పిన శూన్య దీని ప్రకారంగా ధనుర్మాసంలో మార్గశిరం పనికొస్తున్నాయిగా. మీనంలో చైత్రం పనికిరాదు, మీనంలో రౌండ్గా చైత్రం పనికిరాదు, మీనంలో రౌండ్గా ఫాల్గుణం పనికొస్తుంది తీసుకోవాలా. అక్కడ మనం ఫాల్గుణ మాసంలో చివరి 15 రోజులు నిషేధం అని చెప్పేసి మనకి చైత్రమాసంలో సంవత్సరం వస్తుంది. అదే ఫాల్గుణ మాసంలో చివరి 15 రోజులు సంవత్సర సంధి అని చెప్పేసి మన వాళ్ళు అసలు శాస్త్రత మనకి ఒక వాక్యం ఉంది, పెద్దవాళ్ళ దగ్గర చూస్తున్న వాక్యం. నేను కూడా నా పంచాంగంలో ఇదివరకు కోట్ చేసేవాడిని, ఫాల్గుణ పూర్ణిమ దగ్గర నుంచి సంవత్సర సంధి కారణంగా ముహూర్తాలు పెద్దవాళ్ళు గ్రహించేవాళ్ళు కాదు అని.
అలాగా ఇప్పుడు మన సాంప్రదాయాలు పోయినాయి, శాస్త్రం పోయింది. ఈ విధంగా ఈ పుష్యభాద్రపద ఆషాఢ మాసాల్లో పెళ్లి చేయొచ్చా అనే నిర్మాణానికి ఆ తమిళనాడు వాళ్ళు ఆచరిస్తున్నారు కాబట్టి మనం కూడా ఆచరించచ్చా అనేటువంటి అనుమానం తీసుకొస్తున్నారు. తిరుపతికి వెళ్తారు, తిరుపతి సరిగ్గా అక్కడ పెళ్ళిళ్ళు జరుగుతూ ఉంటాయి. ఎందుకు జరుగుతున్నాయని అనుమానం వస్తూ ఉంటుంది. వాళ్ళు సౌరమానం అనేటువంటి అంశాల్లో ప్రాధాన్యత తీసుకుని వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకుంటూ వెళ్తూ ఉంటారు. మరి ఆ సౌరమానం అనేటువంటి సందర్భంగా పెళ్ళిళ్ళు చేసుకుంటూ వెళ్ళినటువంటి ఆ కార్యక్రమాలని వాళ్ళు వాడుతున్న సౌరమాన పంచాంగం ప్రకారంగా వాళ్ళ గ్రాహ్యమే. వాళ్ళు చాలా స్పెసిఫిక్గా ఉన్నారు. వాళ్ళంతా కూడా మాకు వృషభ మాసం విశేషం, మిథున మాసం విశేషం అలాగే చెప్పుకుంటూ వెళ్తున్నారు వాళ్ళు. వాళ్ళు ఈ చైత్రమాసం, వైశాఖ మాసం, జ్యేష్ఠ మాసం అనేటువంటి మాసాలను చాంద్రమాన మాసాలకు ప్రాధాన్యత ఇవ్వట్ల వాళ్ళు. మనమేమో అన్నీ కలగలుపుగా వాడుకుని ఇంతకీ ఏం ఎక్కడున్నామో మనం తెలియట్లా. మన ఆంధ్రదేశంలో మనం ఎక్కడున్నాం, మనం ఏం వాడుతున్నాం, ఏం వాడుకోవాలి అని తెలియట్లేదు. ఎప్పటికైనా మీరు ఒక బుద్ధి కుశలత ప్రదర్శించి ఆ గ్రంథాల్లో ఎవరైతే ఏమండి ఫస్ట్ చాంద్రమానం ప్రకారంగా శంకుస్థాపన విషయాల్లో ఏ ఏ నెలలు పనికొస్తాయన్నాడు, ఆ నెలలు మాత్రమే చేసుకుంటాడండి, ఈ కన్ఫ్యూజన్ రాదు. అలాగే వివాహ విషయంలో చాంద్రమానం ప్రకారంగా ఏ ఏ మాసాలు పనికొస్తాయన్నాడు, అంతవరకే వెళ్ళండి. ఇంకా రవి సౌరమానం ప్రకారంగా సంచారం చేసే రవిని పట్టుకుని ఈ శూన్యమాసాలను పంచాంగంలో రాసేటువంటి పంచాంగాలు పక్కన మారేయండి. అవి అసలు వాళ్ళే దానికి క్లారిటీ ఇవ్వలేరు. ఏమంటే మీ శ్లోకం రాసే పంచాంగం ముహూర్తం దగ్గర మొట్టమొదటి రాసేస్తున్నారు, మీన చైత్రం మిథునాషాఢం కన్యాభాద్రపదం కర్కాటక ఆషాఢం అని చెప్పి. సరే బాగుంది, మీ మాటలు నేను వింటా, కానీ ఈ ధనుఃపుష్యం అయితే మిథునాషాఢం కన్యాభాద్రపదం వాటికి కూడా మీరు అన్వయం చేస్తే అప్పుడు మీరు చెప్పిన దాని ప్రకారంగా మీనచైత్రం అనే పదాన్ని తీసుకుని నేను కనుక ఆ శూన్యమాసాల శ్లోకాన్ని పట్టుకుని వేలాడాను అంటే కనుక ఇక్కడ ఈ పుష్యభాద్రపద ఆషాఢ మాసాలు పెళ్లి చేసుకోవచ్చునేగా, మరి కన్యాభాద్రపదంలో పెళ్లి చేసుకోవచ్చునేగా అర్థం, అవునా కదా? ఆ శ్లోకం తప్ప కదా? అందులోనే నేను ఇంకో శ్లోకంలో వెళ్ళట్లా, ఇంకో గ్రంథంలో వెళ్ళట్లా, ఒక శ్లోకంలోనే ఉన్నటువంటి నాలుగు పాదాలు, నాలుగు పదాలలో, పాదాలు కూడా నాలుగు పదాలలో మీరు ఒక్క పదాన్ని తీసుకుని అన్వయం చేసుకుంటూ దాన్ని అనుష్ఠింపజేస్తున్నారు మా చేత బలవంతంగా, మీన చైత్రం మీన చైత్రం అని. మిథున ఆషాఢం తీసేసి కర్కాటక ఆషాఢాన్ని మీరు ఎందుకు మమ్మల్ని శుభకార్యాలు చేసుకోండి అయ్యా అని చెప్పి చెప్పరు. ధనుఃపుష్యం తీసేసిన మకర పుష్యం పెళ్ళిళ్ళు చేసుకుంటారు, నష్టమేంటి, చేసుకోవచ్చని చెప్పండి మీరు. కన్యాభాత నేను మొండిగా వాదిస్తున్నాను అనుకోకుండా నా పాయింట్లో లాజిక్ ఉందా, నేను బాధిస్తున్న దాంట్లో అసలు ఆధారం ఉందా లేదా ఒకసారి ఆలోచించండి. అలాగా ఆ సంస్కృతి, మన సంస్కృతి సగం సగంగా ఉంది. ఆ జ్యేష్ఠ మాసంలో వృషభంలో రెండుగా మన శంకుస్థాపన చేసుకోవచ్చని చెప్పేటువంటి వాళ్ళు కూడా చాలా దారుణం, దుర్మార్గం అది. మన ముహూర్త చింతామణి గ్రంథంలో తీసి చూస్తే ఇంకా అక్కడ పక్కనే ఈ పుష్యం, ఆశ్వీజం, భాద్రపదం, ఆషాఢాలకు కూడా చెప్పుకుంటూ వచ్చాడు ఎప్పుడెప్పుడు పనికొస్తాయని. అది ముట్టుకోవట్లే. మళ్ళీ ఒకే గ్రంథంలో పక్క పక్కనే ఉన్న అంశాలని వాళ్ళకి జ్యేష్ఠ మాసంలో చక్కగా వృషభంలో రెండు కానీ బాగా తోచేసింది, అది తోసుకుంటూ వెళ్ళిపోతున్నారు అట్లా సౌరమానాన్ని వాడేసుకుంటూ. అలాగా మనకి క్లియరెన్స్, సౌరమానం వద్దు మనకి.
చాంద్రమానంలో క్లియర్గా చెప్పినటువంటి మాసాలని వాటిని ఎఫెక్టివ్గా వాడుకుంటూ వెళ్తే అంతా శుభప్రదంగా ఉంటుంది, శుభదాయకంగా ఉంటుంది, ఏమీ ఇబ్బంది లేదు. అలాగే మనకి చేసేటప్పుడు మన చాంద్రమానం ప్రకారంగా పుష్యం, భాద్రపదం, ఆషాఢాలు మాత్రం నిషేధమే. మీరు ఎప్పుడైతే వన్స్ సౌరమానం ప్రకారం అక్కడ కాసిన తెచ్చుకుని వెనక్కి వస్తున్నారో అన్నిటికీ పాటించడం అలవాటు చేసుకోండి, అన్నిటికీ పాటించడం అలవాటు చేసుకోండి. మీకు ఇందాక చెప్పానే ఆ శూన్యమాస శ్లోకంలో మీనచైత్రం అని చెప్పి మొదలెట్టిన వాడు మిథునాషాఢం, కన్యాభాద్రపదం, ధనుఃపుష్యం అని చెప్పాడు. కాబట్టి అక్కడ శుభ్రంగా మీనచైత్రం పనికిరాదు, మేషక్షేత్రం పనికి వస్తుంది, ధనుఃపుష్యం పనికిరాదు, మకర పుష్యం పనికి వస్తుంది, కన్యాభాద్రపదం పనికిరాదు, తులాభాద్రపదం పనికి వస్తుంది, సింహభాద్రపదం పనికి వస్తుంది, తర్వాత మిథునాషాఢం పనికిరాదు, కర్కాటకాషాఢం పనికి వస్తుంది. ఇట్లాగే మొత్తం క్లియర్గా ఉన్నటువంటి ఆ శాస్త్రం మొత్తాన్ని కూడా అదే శ్లోకంలో అన్ని విషయాల్ని కూడా అమలు చేస్తేనే మనం శాస్త్రాన్ని శాస్త్రంగా అమలు చేసినట్టు. లేకపోతే ఇష్టమైన పనులు చేసుకోవడం, అనవసరమైన చర్చలు తీసుకురావడం, అవి నిరుపయోగంగా సమాజం మీద రుద్దడం, వాళ్ళు కన్ఫ్యూజ్ అవ్వడం, ఇవన్నీ కూడా మనమే చేసిన వాళ్ళు అవుతాం. కాబట్టి వీటినన్నింటినీ కూడా గ్రహించి అర్థం చేసుకుని మీరు నా వాదనలో మొండి వైఖరిగా ఉంది అనిపిస్తే చక్కగా నాకు ఫోన్ చేసి మాట్లాడండి. మాట్లాడేటప్పుడు ఆ శూన్యమాసంలో మొట్టమొదటి ఆ మీనచైత్రం పదం పక్కన మిగతా ఉన్నటువంటి కన్యాభద్రతం, మిథునాషాఢం, తర్వాత ధనుఃపుష్యాన్ని మీరు ఎలా అన్వయం చేస్తారు అనేటువంటి అంశాన్ని కూడా మీరే చెప్తూ చక్కగా విశదీకరణ చెప్పండి. ఆ మూడు పదాలు నేను ముట్టుకోనయ్యా అనేటైతే ఈ మీనచైత్రం కూడా వదిలేసేయండి, సౌరమానాలు వదిలేసేయండి. అలాగే ముహూర్త చింతామణిలో శంకుస్థాపన ప్రకరణం దగ్గరికి వెళ్ళి జ్యేష్ఠ మాసంలో రవి ఉండగా, వృషభంలో రవి ఉండగా శంకుస్థాపన చేసుకోవచ్చు. తర్వాత మిగతా చెప్పినటువంటి 4 శ్లోకాల్లో ఉన్నటువంటి ఆ మిగతా మాసాల గురించి కూడా మీరు గ్రహించచ్చా గ్రహించకూడదా, అదే గ్రంథంలోది ఆ జ్యేష్ఠ మాసం మాత్రమే వృషభంలో రవి ఉండగా ఎందుకు గ్రహిస్తున్నావు అని మీలో మీరు ప్రశ్నించుకుని ఆ తర్వాత మళ్ళీ నాతో చక్కగా ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ మీరు ఎక్కడ పిలిస్తే అక్కడికి వస్తా, చర్చకి పెట్టండి. ఆ చర్చలో మనం పాల్గొందాం, మాట్లాడదాం, డిస్కస్ చేద్దాం. మీరు ఎలా అంటే అట్లాగే. కానీ చేసేవాళ్ళు మాత్రం ఒక శ్లోకంలో కానీ ఒక గ్రంథంలో కానీ ఒక విషయాన్ని మాత్రం ముట్టుకుని మిగతా ముట్టుకోను అంటే చాలా తప్పు అవుతుంది. శాస్త్రజ్ఞుల యొక్క విజ్ఞత కాదు అది, శాస్త్రజ్ఞుడు కాదు అట్లా మాట్లాడేవాడు. అన్నీ మాట్లాడాలి. ఆ మాసాలు కూడా మనం గ్రహిద్దామండి, వాటిలో కూడా ముహూర్తాలు రాద్దామండి అంటే బాగుంటుంది. కాబట్టి అసలు ఇవన్నీ కంటే కూడా బేసిక్ ప్రిన్సిపల్ మనకు ఉన్నటువంటి స్మార్త శ్రోతాలకి చాంద్రమానం మాత్రమే గ్రహించాలి అనేటువంటి అంశం ఏదైతే ఉందో అది మాత్రమే వాడుకుని ముందుకు వెళ్ళాలని చెప్పి ఆశిస్తూ, మిగతా ఈ సౌరమానం ప్రకారంగా వచ్చినటువంటి అన్ని అంశాలను కూడా వదిలేయమని చెప్పేసి సూచిస్తూ స్వస్తి.